Hi Kakinada. మనం ఏంటంటే ఒక రూపాయి ఖర్చు పెడితే ఆ రూపాయికి ప్రతిఫలం అనేది ఉండాలి కదా. ఇప్పుడు నేను ఒక యాభై రూపాయలు ఇక్కడ వెచ్చించి ఒక రోడ్డు మీద వెళ్తున్నాను. Port department toll gate fishing హార్బర్లోకి వెళ్తున్నాం మనం. ఆ రోడ్ ఒకసారి చూద్దాం. యాభై రూపాయలు ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇవ్వకూడదు అనేది మీరే వీడియో అంతా చూస్తున్నా డిసైడ్ చేయండి. పోర్టుదా అన్ని బండ్లు తీసుకుంటా అన్ని బండ్లు తీసుకుంటా యాభై దేనికి? రోడ్డు మీద వెళ్ళడానికా?
కాదు, లోపలికి వెళ్తే కడగను.
లోపలికి వెళ్ళడానికా? ఆహా, సరే.
మొదటి మనం చూసింది ఏంటంటే బాల కార్మిక వ్యవస్థ అనమాట ఫస్ట్ చూసిన తర్వాత ఏంటంటే ఇది పోర్ట్ యొక్క టోల్ గేట్, ఫిషింగ్ హార్బర్లోకి వెళ్ళడానికి అంటే టోల్ గేట్ చూద్దాం.
చూసారు కదా, ఇప్పుడు మనం వెళ్ళే రోడ్ చూ చూడండి. పోర్టుకు వచ్చాము. ఒక కార్ వేసుకు వచ్చినందుకు యాభై రూపాయలు టోల్ ఇచ్చాము. ఆ టోల్ ఇచ్చిన తర్వాత ఆ రోడ్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం.
పోర్ట్ అని ఎందుకన్నామంటే యాక్చువల్గా అక్కడ టోల్ గేట్ పోర్ట్ ఫ్లెక్స్తోనే కలెక్ట్ చేస్తున్నారు. ఇక్కడ మనం వెళ్ళేది ఏంటంటే ఫిషింగ్ హార్బర్లోకి. అప్పుడు ఫిషింగ్ హార్బర్ అనేది పోర్ట్ డిపార్ట్మెంట్ కంట్రోల్ చేస్తుందా లేకపోతే ఫిషరీస్ డిపార్ట్మెంట్ కంట్రోల్ చేస్తుందా అన్నది మనకు తెలియదు. ఏదేదైనప్పటికీ ఈ యొక్క రోడ్ చూడండి యాక్చువల్గా. సో ఈ రోడ్లో మనం ముందుకెళ్తున్నాం. ఒక యాభై రూపాయలు వెచ్చించి ఈ రోడ్లోకి మనం వెళ్తున్నాం అంటే ఒకసారి చూడండి ఎంత దారుణమైన పాట్ హోల్స్, గుంతలు, రోడ్ చాలా దారుణమైన బ్యాడ్ స్టేట్లో ఉందండి. ఇంత బ్యాడ్ స్టేట్లో ఉండే రోడ్లోంచి మనం వెళ్ళటం కోసం మనకి యాభై రూపాయలు టోల్ గేట్ కట్టించుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీరు ఒక్కసారి ఆలోచించండి. సో ఈ రోడ్లోంచి వెళ్తే వెహికల్స్ పాడైపోతాయి, బ్యాక్ పెయిన్, అదేవిధంగా మిగతా ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. సో మనం ఎప్పుడో వచ్చి వెళ్ళిపోతాం, కానీ ఇక్కడ వచ్చే రెగ్యులర్గా వచ్చే వర్తకుల పరిస్థితి ఏంటని ఆలోచించండి. బైక్ మీద టూ వీలర్స్ మీద వెళ్ళే వాళ్ళ యొక్క పరిస్థితి ఆలోచించండి. సో నేను అడిగాను, ఈ టోల్ ఏంటంటే కార్కే టోల్, విజిటర్స్ టోల్ అనమాట. లోపల ఏ విజిటింగ్కి రావాలో ఏంటో నాకు అర్థం కాలేదు. ఇది బర్త్ వన్ నుంచి మళ్ళీ బయలుదేరాం. టూ బర్త్స్ ఉంటే సెకండ్ బర్త్ ఎలా ఉంటుందో చూడడానికి వెళ్తున్నాం. ఫిషరీస్ బోటు వచ్చే ఒక బర్త్ అక్కడికి వెళ్ళినట్లయితే నెక్స్ట్ బర్త్లో ఇదే పరిస్థితి. ఇక్కడికి అనేక మంది సందర్శకులు వస్తారు, ఫారినర్స్ వస్తారు, ఫారిన్ ఎక్స్చేంజ్ వచ్చే ఒక ప్లేస్. ఎందుకంటే ఎక్స్పోర్ట్ చాలా జరుగుతూ ఉంటుంది. ఇన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్ ఇక్కడ టర్న్ ఓవర్ జరిగే ఒక ఫిషింగ్ హార్బర్ యొక్క పరిస్థితి చూసారు ఎంత దారుణంగా ఉంది. ఎన్ని వెహికల్స్ వచ్చి వెళ్తూ ఉంటాయి. ఓకే, హెవీ వెహికల్స్ వచ్చినప్పుడు రోడ్ డ్యామేజెస్ ఉంటాయి. సో దానికి శాశ్వత పరిష్కారం అనేది కనుక్కోవాలి కదండి. యాక్చువల్గా ఒక నాకు ఎక్కడ ఒక్క అడుగు కూడా టార్ ఎక్కడ కనిపించలేదు, అన్ని గుంతలో ఉన్నాయి. సో దీనికి ఏంటంటే సిమెంట్ రోడ్ వేస్తే పర్మనెంట్ స్ట్రక్చర్. యాక్చువల్గా ఎందుకు అది ప్లాన్ చేయట్లేదు అనేది ఇంకా తెలియలేదు.
సో, గవర్నమెంట్ మారినా సరే పాత గవర్నమెంట్‌లో కూడా నేను చూసాను ఇట్లాగే ఉంది. కొత్త గవర్నమెంట్ వచ్చింది. అయినప్పటికీ పరిస్థితి ఇది యాక్చువల్‌గా. సో, ఏంటంటే ఇంత ఫారెన్ ఎక్స్‌చేంజ్ వచ్చే ఒక place Kakinada port fishing harbour రెండు చాలా ఫేమస్ అండి. అలాంటి ప్లేస్‌లో ఇలాంటి ఒక పొజిషన్ చూడండి. నాకు కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి ఇది ఇట్లాగే ఉంది. దీన్ని పట్టించుకోవట్లేదు. ఎంత ఫారెన్ ఎక్స్‌చేంజ్ తెచ్చిపెట్టే ఒక ప్లేస్. ఇక్కడ వర్తకులే కాదండి, సామాన్యులు కూడా ఏంటంటే మంచి చేపలు కొనుక్కోవాలని చెప్పి వస్తారు. అనేక ఊర్ల నుంచి వచ్చేవాళ్ళు ఇక్కడికి వచ్చి చేపలు కొనడానికి ఆసక్తి చూపుతారు. అలాంటి ప్రదేశంలో ఇలాంటి రోడ్స్ యాక్చువల్‌గా ఇలాంటి రోడ్‌లో ట్రావెల్ చేయడం కోసం యాభై రూపాయలు ఎందుకు కలెక్ట్ చేయాలి అసలు? పైగా ఏంటంటే అక్కడ పోర్ట్ డిపార్ట్మెంట్ అండ్ ఫ్లెక్స్ పెట్టి ఒక కాంట్రాక్టర్ ఆహ్, ఈ డబ్బులు కలెక్ట్ చేయడం. తర్వాత ఈ డబ్బులు ఏమవుతుంది యాక్చువల్‌గా అభివృద్ధి ఉండాలి కదా! మన హైవే మీద వెళ్తున్నామంటే దానికి టోల్ కలెక్ట్ చేసినట్లయితే కొన్ని కిలోమీటర్ల వరకు సేఫ్ జోను, ఆహ్, అదే విధంగా మంచి రోడ్స్ ఉంటాయి. అది ఇదేంటండి ఈ రోడ్డుకి యాక్చువల్‌గా టోల్ కలెక్ట్ చేయడం అంటే చాలా విచిత్రంగా ఉందండి యాక్చువల్‌గా ఈ యొక్క పరిస్థితి. ఇక్కడ అనేక మత్స్యకార గు- కుటుంబాలు కూడా ఇక్కడ కాపురం ఉంటున్నాయండి, నివాసం ఉంటున్నాయి. వాళ్ళకి ఏంటంటే రోజు వచ్చిపోయే దారి, అదే విధంగా పెద్ద పెద్ద ట్రక్స్ చూస్తున్నారు కదా, అయ్యే ఎంత కష్టపడి వస్తున్నాయంటే దానికి ఎంత మెయింటెనెన్స్ అవసరం చూడండి. దీనివల్ల ఏంటంటే ఫ్యూయల్ వేస్టేజ్, అదేవిధంగా హ్యూమన్ బాడీకి కూడా అంత ప్రెషర్ పడుతుంది. అధికారులు దయచేసి ఈ యొక్క ఫిషింగ్ హార్బర్ రోడ్ని బాగు చేయండి, టోల్స్ కలెక్ట్ చేయడం ఆపండి. Thank you.